Welcome to Mana Udyogaalu channel. So ఈరోజు మన వీడియోలో తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా ఎస్సీ అండ్ బీసీ స్టడీ సర్కిల్స్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో సో వాళ్ళ కోసం ఉచిత సివిల్ సర్వీసెస్ శిక్షణ UPSC Union Public Service Commission exam సంబంధించి ఉచిత ప్రోగ్రామ్ అనేది పెడుతుంది. సో రెండిట్లో కూడా నోటిఫికేషన్స్ వచ్చింది. అయితే ఈ వీడియోలో SC study circle, BC study సర్కిల్లో అసలు అర్హతలు ఏంటి అండ్ ఎవరెవరు ఎగ్జామ్ రాయొచ్చు అండ్ ఎవరెవరు రాయకుండా కూడా జాయిన్ కావచ్చు అండ్ దీనికి ఉన్న ఎలిజిబిలిటీస్ ఏంటి అండ్ ఎగ్జామ్ ఏ ప్యాటర్న్లో ఉంటుంది, సో నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదా అండ్ ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి, సో పార్ట్ 1లో ఏముంటాయి, పార్ట్ 2లో ఏముంటాయి, రెండు ఒకే మా స్లైడ్లో తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు ఇంత క్లారిటీగా మరే వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారని అనుకోవట్లేదు. సో ఎవరైతే చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ బీసీ స్టడీ సర్కిల్ కానీ ఎస్సీ స్టడీ సర్కిల్ ఉన్న వాళ్ళు కానీ లేదా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉచితంగా సో తీసుకునే అవకాశం ఉంది. సో దీని స్టైఫండ్ కూడా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి సో దీన్ని మీ మిత్రులకు అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళకి ఖచ్చితంగా అది యూజ్ అవుతుంది. సో హైదరాబాద్ లాంటి నగరాల్లో సో మీకు UPSC preliminary శిక్షణ కోసం మామూలుగా 1,20,000, 1,30,000 దాకా ఛార్జ్ చేస్తున్నారు. సో అనదర్ GST కాకుండానే. సో అట్లా ఓన్లీ కోర్స్ ఫీ. అండ్ మీకు హాస్టల్ ఫీజు అంటే హైదరాబాద్ మహానగరంలో మంత్లీ సో 10,000 వరకు ఉండొచ్చు. ఎందుకంటే హైదరాబాద్కి సో ఢిల్లీ అండ్ తర్వాత నార్త్ ఈస్ట్ స్టేట్ నుండి కూడా చాలా మంది వస్తారు, బీహార్ రాష్ట్రాలు కూడా. సో యాక్చువల్గా ఈ తెలంగాణ SC BC study circle ప్రవేశపెడుతున్న ఈ కోర్స్ ఏదైతే ఉందో సో మనకు 10 మంత్స్ డ్యూరేషన్తో ఉంటుంది. సో 10 నెలల పాటు మీకు కోర్సు ఉచితంగా ఇస్తారు అండ్ ప్రతి నెల మీకు స్టైఫండ్ ఇస్తారు అండ్ బుక్స్ కొనుక్కోవడం కోసం ఫండ్ ఇస్తారు అండ్ ప్రతిరోజు క్లాసుల మధ్యలో బ్రేక్ టైంలో టీ స్నాక్స్ కోసం కూడా మీకు ఛార్జ్ పే చేస్తారు. సో కాబట్టి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి అండ్ కంపల్సరీ లైక్ చేయండి. అండ్ ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో. ఇక్కడ నుంచి ప్రతిరోజు ఖచ్చితంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఏదో ఒక పోటీ పరీక్షకు సంబంధించి దీనిలో నోటిఫికేషన్స్ వస్తాయి. సో కంపల్సరీగా సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే 1000 లైక్స్ దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో బీసీ రెండు ఒకే స్లైడ్ తీసుకున్నాను, ఎటువంటి కన్ఫ్యూజన్ మీకు గురికావాల్సిన అవసరం లేదు. సో బీసీ స్టడీ సర్కిల్ తీసుకుంటే స్టార్టింగ్ డేట్ మీకు సో జూన్ 19నే సో ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ అయింది, అప్లికేషన్ స్టార్ట్ అయింది. సో దీన్ని ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. వీడియో చివరన మీకు ఏది వెబ్సైట్ కూడా ఇస్తాను. అండ్ తర్వాత సో జూలై 7th వరకు అప్లికేషన్ తీసుకుంటారు. సో ఈరోజు మనం జూన్ 24th ఉన్నాం కదా, సో హాఫ్ నియర్లీ ఇంకొక 10 డేస్ వరకు టైం ఉంది అప్లై చేసుకోవడం కోసం.
అండ్ అదే ఎస్సీ స్టడీ సర్కిల్స్ అనుకోండి, సో ఇది జూన్ 17th start అయింది అండ్ జూలై 17th వరకు సో ఈ ప్రోగ్రామ్ అప్లికేషన్ తీసుకుంటున్నారు. సో ఇది కూడా ఆన్లైన్లో అప్లై చేయొచ్చు అండ్ డైరెక్ట్ స్టడీ సర్కిల్స్లో కూడా అప్లికేషన్ ఇవ్వచ్చు మీరు. సో అంటే ఇంకొక 15 డేస్ ఉంది. అంటే రెండు కూడా అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో బీసీలకైతే ఇంకొక 10 డేస్ ఉంది, ఎస్సీలకైతే ఇంకొక 15 డేస్ వరకు ఉంది. సో ఎగ్జామ్ డేట్ వచ్చేసి బీసీ స్టడీ సర్కిల్స్లో సో 7th July, so next month జూలైలో మనకు ఎగ్జామ్ ఉంది. అంటే మీకు అప్లికేషన్ స్టార్ట్ అయిన 4 డేస్కి, సో అప్లికేషన్ ఎండ్ అయిన 4 డేస్కి ఎగ్జామ్ ఉంది. అదే ఎస్సీ స్టడీ సర్కిల్స్ అయితే జూలై 21 రోజు మీకు ఎగ్జామ్ ఉంది. సో ఎగ్జామ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్, సో అంటే మొత్తం ఒక్కొక్కరు బీసీ స్టడీ సర్కిల్స్ కానీ ఎస్సీ స్టడీ సర్కిల్స్ కానీ 150 సీట్లు మీకు అడ్మిషన్ తీసుకుంటున్నారు. దీనిలో 100 సీట్లేమో ఎగ్జామ్ ద్వారా తీసుకుంటారు, 50 సీట్లేమో గతంలో ఎవరైతే UPSC ప్రిలిమినరీ క్లియర్ చేస్తారో, సో అది బీసీ కావచ్చు ఎస్సీ కావచ్చు, గతంలో UPSC ఎగ్జామ్ రాసి ప్రిలిమినరీ ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎటువంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అడ్మిషన్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఎగ్జామ్ టైం వచ్చి ఇద్దరికి కూడా, సో డేట్లు వేరువేరుగా ఉన్న మార్నింగ్ 10:30 to 1:30, అంటే 3 అవర్స్ ఉంటుంది ఎగ్జామ్. సో ఎస్సీ కూడా సో సేమ్ 10:30 to 1:30 వరకు ఉంటుంది ఎగ్జామ్. ఇక క్లాసెస్ వచ్చేసి మీకు జూలై 7th మీకు BC study circle exam conduct చేస్తున్నారు కదా, సో విత్ ఇన్ 10 డేస్లో అంటే జూలై 18th రోజు క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఈ 10 డేస్లోనే మీకు రిజల్ట్స్ వస్తాయి అండ్ సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ కూడా అనౌన్స్ చేస్తారు అండ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఓకే, అండ్ అదే ఎస్సీ అయితే ఇంకా పర్టికులర్గా డేట్ ఇవ్వలేదు. సో ఆగస్ట్ ఫస్ట్ వీక్ అన్నారు, ఆగస్ట్ ఫస్ట్ వీక్. ఓకే, సో ఈ రెండు కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్స్ అన్నమాట, అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. సో స్టాండర్డ్ మాత్రం సివిల్ సర్వీసెస్ స్టాండర్డ్ ఉంటుంది. సో మీకు సిలబస్ ఏంటి, ఏమేమి టాపిక్స్ మీద క్వశ్చన్లు అడుగుతాడు అని కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి ఇద్దరికి కూడా హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, సో మూడు ప్రాంతాలు కూడా ఉన్నాయి. సో మీకు ఇష్టమున్న సెంటర్ని, మీకు దగ్గరగా ఉన్న సెంటర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్ ఎగ్జామ్ రాసే వాళ్ళైతే. సో ఎవరైతే గతంలో ప్రిలిమినరీ ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారో, గతంలో ఎవరైతే UPSC ప్రిలిమినరీ సో రాసి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళు ఎలిజిబుల్ అయినట్టుగా మనకి కన్సర్న్డ్ లెటర్స్ ఉంటాయి కదా, సో అవన్నీ సబ్మిట్ చేస్తే వాళ్ళు డైరెక్ట్ అడ్మిషన్స్ ఇస్తారన్నమాట. సో వీళ్ళు మాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మొత్తం మీకు రెండిట్లలో వచ్చేసి సో 10 మంత్స్ కోచింగ్ ఉంటుంది. ఈ 10 నెలల పాటు ప్రతి నెల స్టైఫండ్ ఇస్తారు అండ్ మొత్తం ఓవరాల్గా బుక్ ఫండ్ ఇస్తారు. అండ్ తర్వాత వచ్చేసి మీకు టీ స్నాక్స్ ఖర్చు కోసం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, పర్ డే 25 రూపీస్. ఆ డీటెయిల్స్ అన్ని మనం చెప్తూనే ఉంటా. సో వీడియోని లైక్ చేయండి. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీసీ అయినా ఎస్సీ అయినా so any graduation, so graduation ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి, ఎనీ సబ్జెక్ట్లో కానీ సంబంధం లేదు.
బీసీలకైతే ఎవరైతే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు below 5 lakhs income per annum, so సంవత్సరానికి 5 లక్షల కన్నా లోపు ఉండాలి, ఎబో ఉండకూడదు. అదే ఎస్సీ అయితే సో 3 లక్షల కన్నా బిలో ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. అంటే ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా కన్నా తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళే సో ఇస్తారు కాబట్టి వాళ్ళకి కంపల్సరీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కావాల్సి ఉంటుంది. ఇంకా ఈ ఆలోచన ఎవరైతే లేని వాళ్ళు, ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు ఉన్నారో సో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కూడా ఒక 1 వీక్ దాకా పట్టే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత తొందరగా మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే మీరు అప్లై చేసుకోవచ్చు దగ్గరున్న మీ సేవలో, ఆ తహసీల్దార్ కార్యాలయంలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్ అన్నాం కదా. So online exam and objective type MCQs అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంట. సో ఇద్దరికి కూడా రెండు ఉంటాయి, పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది, బీసీ ఎస్సీ ఎవరైనా. సో పార్ట్ ఏలో బీసీ స్టడీ సర్కిల్స్ ఎగ్జామ్ రాసే వాళ్ళైతే 100 క్వశ్చన్లు ఉంటాయి. సో అలాగే పార్ట్ బిలో అయితే 50 క్వశ్చన్లు ఉంటాయి. పార్ట్ ఏలో ఒక్కొక్క క్వశ్చన్కు 2 మార్కుల చొప్పున సో 200 మార్క్స్ ఉంటాయి. పార్ట్ బిలో 50 క్వశ్చన్లు 2.5 అంటే 125 మార్క్స్ ఉంటాయి. సో అదే ఎస్సీ అయితే పార్ట్ ఏలో 100 క్వశ్చన్లకు 2 మార్కులు అండ్ సో ఒక్కో క్వశ్చన్కి 2 మార్కులు. అండ్ అదే పార్ట్ బి అయితే ఇక్కడ 10 క్వశ్చన్లు తక్కువగా ఉంటాయి, 40 క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కో దానికి 2.5 మార్కులు వస్తుంది. దీనిలో నెగటివ్ మార్క్ ఉంటుంది 1/3 అన్నమాట. అండ్ మీ క్వశ్చన్కి ఇస్తున్న 2 మార్క్స్లో 1/3. ఇక్కడైతే సో పార్ట్ బిలో 2.5లో 1/3 ఉంటుంది. మరి సిలబస్ ఏముంటాయి, ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి? సో యాక్చువల్గా సీట్లు ఏమేమి ఉంటాయి, మీకు మొత్తం సీట్లలో ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారో చూద్దాం. సో బీసీ స్టడీ సర్కిల్ అనుకోండి, ఓన్లీ బీసీలకే సీట్లు ఇవ్వరు. సో బీసీ అయినా ఎస్సీ అయినా, ఇప్పుడు బీసీ స్టడీ సర్కిల్లో బీసీలకు 75% సీట్లు ఇస్తారు. అదే ఎస్సీ స్టడీ సర్కిల్లో ఎస్సీలకు 75% ఇస్తారు. ఇక ఆయా స్టడీ సర్కిల్లో 25% సీట్లు మిగతా వర్గాలకి ఇస్తారు. సపోజ్ ఇప్పుడు బీసీ స్టడీ సర్కిల్లో బీసీలకు 75% ఇస్తారన్నాం కదా, దానిలో బీసీఏలకు 18% ఇస్తారు. BCB category so 26%, BCC ఎవరైతే 3%, BCD 18% ఇస్తారు, BCE 10% ఇస్తారు. సో అంటే 75లో ఇవన్నమాట. ఇక మిగతా 25% ఎవరికి ఇస్తారు? సో 15% వచ్చేసి ఎస్సీలకు ఉంటుంది, సో 5% వచ్చేసి సో ఎస్సీలకు ఉంటుంది. ఈ ఓవరాల్గా అందరూ కలిపి సో అందరిలో ఖచ్చితంగా 3% మంది సో ఫిజికల్ విత్ డిజేబుల్డ్ అంటే దివ్యాంగులకు ఇస్తారనమాట, దివ్యాంగులకు. అంటే అన్ని వర్గాలు కలిపి కంపల్సరీ వాళ్ళు 33%, 3% ఉమెన్ ఉండాలి, ఉమెన్ సెలెక్ట్ చేస్తారు. సో ఎస్సీ స్టడీ సర్కిల్ అనుకోండి 70% ఎస్సీలకు ఇస్తారు. ఇంకా దీనిలో ABCD వర్గీకరణ జరగలేదు. సో కేంద్ర ప్రభుత్వం సో ఎన్నికల కన్నా ముందు ఎస్సీల వర్గీకరణ కోసం ఒక బిల్లును ఒక కమిటీ చేసింది అధ్యయనం కోసం. సో త్వరలో జరిగితే ఇక్కడ కూడా ABCD రావచ్చు. ఇప్పుడైతే ఓవరాల్ గా 75% ఇస్తారు.
అది కాకుండా బీసీలకు 15, ఎస్టీలకు 10% ఇస్తారు. అంటే ఇప్పుడు ఎస్టీలు ఎవరైతే ఉన్నారో మీరు బీసీలు అప్లై చేసుకోవచ్చు, ఎస్సీలు అప్లై చేసుకోవచ్చు. రెండు వేరు వేరు రోజులు ఎగ్జామ్, రెండు ఒకటే సిలబస్తో జరుగుతున్నాయి. సో ఒకవేళ అదృష్టం బాగుంటే ఒకదానిలో కాకపోయినా మీరు ఒకదానిలో పొందొచ్చు. సుమారు 2 లక్షల విలువైన కోచింగ్ను ఉచితంగా పొందొచ్చు. ఓకే, సో దీనిలో ఫిజికల్ వాళ్ళకి మాత్రం 5% ఉంది ఓవరాల్లో. అంటే 100%లో 5% వికలాంగులు ఉండాలి. అండ్ ఈ 100%లో 33%, 3% ఉమెన్స్ ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి అసలు ఏమేం కావాలి మీరు అప్లై చేసుకోవాలంటే, మీరు అప్లై చేసుకోవడం కోసం కనీస క్రైటీరియా ఏంటంటే, సో ఎస్ఎస్సి మెమో ఉండాలి, అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మాక్సిమం డిగ్రీ పూర్తయిన అందరికీ ఉంటుంది. ఎందుకంటే మీరు రకరకాల సో స్కాలర్షిప్స్ కోసం ఇప్పటికే డిగ్రీలు అప్లై చేసుకుని ఉంటారు. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకసారి ఇష్యూ చేయబడుతుంది. బట్ ఇన్కమ్ మాత్రం ఎవరైనా ఉంటే ఇంకా టైం ఉంది కాబట్టి హరి అప్. సో డిగ్రీలో మాత్రం ప్రొవిజనల్ ఉండాలి అండ్ మార్క్స్ మెమోస్ ఉండాలి అండ్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ ఉండాలి, లాస్ట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. అంటే మీరు డిగ్రీ తర్వాత పీజీ చేస్తే పీజీ అయిపోయిన తర్వాత ఇష్యూ చేస్తారు కదా, సర్టిఫికేట్ ఉండాలి. సో డిగ్రీ ట్రాన్స్ఫర్, మీరు డిగ్రీతో ఆపేస్తే డిగ్రీ ఉంటుంది, డిగ్రీ తర్వాత మీరు బీఈడీ చేస్తే బీఈడీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఉంటుంది, పీజీ చేస్తే పీజీ ఉంటుంది. అండ్ ఆధార్ కార్డు ఉండాలి. అండ్ ఫిజికల్ వాళ్ళైతే మీకు సదరం క్యాంప్లో ఇష్యూ చేసిన ఫిజికల్ విత్ డిజేబిలిటీ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. ఓకే, నెక్స్ట్ వన్ సబ్జెక్ట్స్ ఏముంటాయి? సో ఇద్దరికి కూడా వేరు వేరు రోజు ఎగ్జామ్స్ ఉన్నప్పటికీ సిలబస్ సేమ్ ఉంది. Okay, so number of questions కొన్ని ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బీసీ అనుకోండి పార్ట్ ఏలో 100 ఉన్నాయి, సో ఎస్సీలో కూడా పార్ట్ ఏలో 100 ఉన్నాయి. బట్ బీసీలకు వచ్చేసి పార్ట్ బిలో 50 క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఎస్సీలకు వచ్చి పార్ట్ బిలో 40 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇక్కడ పార్ట్ బి 40, ఇక్కడ పార్ట్ బి 50. సో అంటే క్వశ్చన్స్ పెరిగి ఉండొచ్చు కానీ సిలబస్ పెరగలేదు, సిలబస్ సేమ్ అన్నమాట. సో పార్ట్ ఏలో వచ్చేసి అంటే మీకు పార్ట్ ఏలో వచ్చి 100 క్వశ్చన్లు, 100 క్వశ్చన్లు అన్నాం కదా, అండ్ ఒక్కో క్వశ్చన్కు 2 మార్క్స్ అన్నాం కదా. ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి? సో అంటే పాలిటీ, ఎకానమీ. సో పాలిటీలో మీరు కరెంట్ పాలిటీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ ఎకానమీ అంటే రీసెంట్ బడ్జెట్ కానీ, సో ఇవన్నీ అన్ని కూడా సెంట్రల్ బేస్డ్ గానే చదవండి. స్టేట్ ఇష్యూస్కు పెద్ద ప్రియారిటీ ఇవ్వకూడదు. అంటే geography, history, so science and technology and culture and social issues and current affairs. ఇక పార్ట్ బి వచ్చేసి సీసాట్ పేపర్ అంటాం దీన్ని. సో క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జనరల్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ ఎస్సీలకైతే సో పార్ట్ బిలో 40 క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కో క్వశ్చన్కి సో 2.5 మార్క్స్ ఉంటాయి. అదే బీసీలకైతే పార్ట్ బిలో సో 50 క్వశ్చన్స్ ఉంటాయి అండ్ ఒక్కో క్వశ్చన్కి వచ్చి 2.5 మార్క్స్ ఉంటాయి. ఓకేనా? సో నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయకండి, సిలబస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి.
సో ఇక దీనిలో జాయిన్ అయితే మీకు 10 నెలల కోచింగ్ ఉంటుంది. సో 10 మంత్స్ కోచింగ్ ఉంటుంది. ఈ కోచింగ్కి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరు. సో దీన్ని మెట్రో సిటీస్ అంటే బెంగళూరు, హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే సో 1,20,000 మీకు జిఎస్టీ కాకుండానే ఛార్జ్ చేస్తున్నారు. సో అది మొత్తం ఫ్రీ. అండ్ ఇక స్టైఫండ్ అంటే మీరు కోచింగ్ తీసుకున్నందుకు గాను ప్రతి నెల మీకు లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఉంటుంది కదా, సో దానికోసం మీకు స్టైఫండ్ ఇస్తారన్నమాట. అంటే కొన్ని రకాల హాస్టల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, సో ఎంత స్టైఫండ్? సో బీసీ అయితే 75% హాజరు ఉండాలి, వాళ్ళకు నెలకు 5,000 ఇస్తారు. సేమ్ ఎస్సీలో కూడా 75% హాజరు ఉండాలి, నెలకు 5,000 ఇస్తారు. ఇవి hostel and lodge, hostel and boarding అన్నమాట. అంటే మీరు ఉండడం కోసం, వసతి కోసం అండ్ మీ భోజన ఖర్చుల కోసం ఇస్తారు. ఇక బుక్ ఫండ్, ఎందుకంటే సివిల్ సర్వీసెస్ లాంటి ఉన్నత పరీక్షలు చదవాలంటే సో మనకి మంచి ఆథర్స్ బుక్ కావాలి కదా, ఆల్ ఇన్ వన్ బుక్ లాగా ఉండవు కదా. సో కాబట్టి స్పెసిఫైజ్డ్ ఆథర్స్ బుక్ కొనుక్కోవడం కోసం సో బీసీలో 5,000 ఇస్తారు, ఎస్సీలో కూడా 5,000 ఇస్తారు. బట్ మీకు స్టైఫండ్ రావాలంటేనేమో ప్రతి నెల మీరు 70% హాజరు ఉండాలి, అట్లయితేనే ఆ నెల మీకు స్టైఫండ్ ఇస్తారు నెక్స్ట్ మంత్లో. బట్ బుక్స్ కోసం 60% ఉంటే సరిపోతుంది, వీళ్ళకి 5,000 5,000 ఇస్తారు. అండ్ టీ అండ్ స్నాక్స్ కోసం ప్రతిరోజు 25 రూపాయలు ఇస్తారన్నమాట. అంటే మీకు మార్నింగ్ బ్రేక్ టైంలో, ఈవినింగ్ బ్రేక్ టైంలో రిలాక్సేషన్ కోసం సో ఇస్తారు. ఇది బయట ఉంటేనేమో డబ్బులు మీకు పే చేస్తారు. ఒకవేళ మీకు హాస్టల్లో కనుక ప్రొవైడ్ చేసినట్టుంటే డబ్బులు మీకు సపరేట్గా ఉండదు, వాళ్ళు మీకు 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఓకే, అండ్ ఇక మీకు ఏ ఫిర్యాదులు ఉన్నప్పటికీ కూడా సో బీసీ వాళ్ళైతేనేమో, బీసీ స్టడీ సర్కిల్ ఎగ్జామ్ రాసే వాళ్ళైతేనేమో సో 04024071178కి, అండ్ ఎస్సీ స్టడీ సర్కిల్స్లో ఎగ్జామ్ రాసే ఎవరైనా సరే 04023546552, 8121626423 అనే మొబైల్ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. సో ఇక్కడ రెండు ఎగ్జామ్స్ ఒక 1 వీక్ 10 డేస్ తేడాలోనే జరుగుతున్నాయి. సో ఫస్ట్ బీసీ స్టడీ సర్కిల్స్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి బీసీ స్టడీ సర్కిల్లో కూడా ఎస్సీ వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ఈ ఎగ్జామ్ మీరు అటెండ్ కావచ్చు. అండ్ విత్ ఇన్ 10 డేస్లో ఆ ఎగ్జామ్లో జరిగిన లోపాలు ఫుల్ఫిల్ చేసుకొని మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా ఎస్సీ స్టడీ ఎగ్జామ్ రాయొచ్చు. సో ఇది మంచి అవకాశం. అండ్ మీకు సివిల్ సర్వీసెస్ లాంటి ఆ ఉద్యోగానికి కనుక ప్రిపేర్ అవుతాయి, చాలా మంది సివిల్ సర్వీసెస్ వాళ్ళు సివిల్ సర్వీస్ ఒక లాంగ్ ప్రాసెస్ కాబట్టి గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా రాస్తుంటారు. అంటే మీకు ఈ కోచింగ్ అనేది మ్యాక్సిమం ఇండియా వైడ్గా ఉన్న ఏ ఎగ్జామ్ రాయాలన్నా ఒక అవగాహన అయితే కంపల్సరీ ఇస్తుంది. అండ్ మీరు ఒక 3-4 ఇయర్స్ కంటిన్యూస్గా ఎటువంటి మధ్యలో మీరు వదిలేకుండా కనుక లాంగ్ స్టాండింగ్లో ఉంటే ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. So all the best. And ఈ వీడియోను మీ గ్రూప్స్లలో షేర్ చేయండి.
అండ్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఈ ఫోన్ నెంబర్స్ కాల్ చేయొచ్చు. అండ్ మీరు అప్లై చేసుకోవడం కోసం మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, సో scstudycircle.cgg.gov దీన్ని ఎంటర్ అయితే మళ్ళీ మీకు మూడు ఆప్షన్స్ వస్తాయి, SC study circle, BC and ST study circle అని. మీరు ఎగ్జామ్ ఏదైతే రాస్తున్నారో దాని అప్లికేషన్ పెట్టుకోండి. So all the best. And మీకు అందరూ కూడా ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో ప్రతిరోజు ఈ ఛానల్లో ఏదో ఒక జాబ్ నోటిఫికేషన్ కానీ అడ్మిషన్ సంబంధించి కానీ, సో మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా 100% పక్కా ఇన్ఫర్మేషన్తో అప్లోడ్ చేయడం జరుగుతుంది. So all the best. So దీనికి సంబంధించిన లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాని ద్వారా మీరు అక్కడ సో దాని ప్రాసెసింగ్ మొత్తం చూసుకోవచ్చు. ఓకేనా?